Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pavan kalyan గారు పుష్ప టూ పుష్పరాజ్ విషయంలో జరిగిన సంఘటన, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన మీద చాలా రోజుల తర్వాత స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు pavan kalyan గారు మీడియాతో చిట్చాట్ చేస్తూ మాట్లాడుతూ, ముఖ్యంగా అల్లు అర్జున్ కానీ లేకపోతే పుష్ప టీం అయినా సరే ఈ సంఘటన జరిగిన మరుసటి రోజు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి వచ్చుంటే బాగుండేది, ఒక మానవీయ కోణంతో ఆలోచించి ఉండాల్సింది, అలా చేయలేదు. అలాగే సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే బాగుండేది. ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ అరెస్ట్ కరెక్టే, ఆ స్థానంలో నేనున్నా సరే ఆ విధంగానే తెలంగాణ గవర్నమెంట్ చేయాలి, చేస్తుంది కూడా అంటూ మాట్లాడుతూ, అలాగే రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఎత్తుపల్లాలు ఎక్కువచ్చిన వ్యక్తి, ఆయన పేరు పలకలేదని చెప్పేసి అరెస్ట్ చేశారన్న మాత్రం బాధాకరం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీకి చాలా డెవలప్మెంట్ కోసం చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉంది కాబట్టి అనవసరమైన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద చేయటం మంచి పని కాదు అంటూ స్పందించడం జరిగింది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ టీం గనక స్పందించి, తొందరగా స్పందించి మానవీయ కోణంలో గనక ఉండి ఉంటే గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు, ఇంతవరకు జరిగి ఉండాల్సింది కాదు అంటూ మాట్లాడుతూ, అలాగే రేవంత్ రెడ్డి గారిని కూడా ఆయన సర్కారు మీద చాలా అభినందనలు ప్రశంసించారు కూడా, మరీ ముఖ్యంగా ప్రశంసలు కురిపించారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు మరి pavan kalyan గారికి రేవంత్ రెడ్డి సర్ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద ఆయనకి ఏ విషయంలో మంచి అనిపించిందో మనకైతే తెలియదు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pavan kalyan గారు మాత్రం రేవంత్ రెడ్డి గారి సర్కార్ని సమర్థించారు. మరి రాబోయే రోజుల్లో మరీ ముఖ్యంగా మనం చూసాం, ముప్పై మంది వరకు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పటికీ తెలుగు ఇండస్ట్రీకి ఇక రాబోయే రోజుల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలు కానీ, పెయిడ్ ప్రీమియం షోలు కానీ, లేకపోతే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కానీ మేము అనుమతి ఇవ్వబోమంటూ ఖరాఖండిగా చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అది మంచి విషయమే, అలా ఉంటేనే ఇండస్ట్రీ అభివృద్ధి చెందుతుంది అన్నట్టుగా pavan kalyan గారు మాట్లాడటం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పింది. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఉప ముఖ్యమంత్రి గారికి నచ్చలేదు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి, ఆయన సర్కారు బాగా పనిచేస్తుందంటూ ప్ర ప్రశంసించారు. అందులో తప్పేం లేదు. ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ అరెస్ట్ను కూడా ఆయన సమర్థించారు. ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి, బాధ్యతాయుత వదిలేసి ఆ సంఘటన జరిగిన వెంబడి కనుక అల్లు అర్జున్ టీం అయినా వెళ్ళి వాళ్ళని కలిసి ఉండాల్సింది అనే విధంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సరే, ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ గారు మరుసటి రోజు ఆయన ఒక వీడియో విడుదల చేశారని, ఆ తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనం చూసాం. ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం, ఆ కుటుంబానికి అల్లు అర్జున్ గారు కూడా కొంత ఫండ్ లాగా ఇస్తామని చెప్పడం, ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ అందరూ వెళ్ళి కలిసి, దిల్ రాజు గారు కూడా వెళ్ళి కలిసి రెండు కోట్ల వరకు ప్రొడ్యూసర్స్ అందజేసినట్టున్నారు. ఆ తర్వాత దిల్ రాజు గారు కూడా ఫిలిం ఇండస్ట్రీలో ఒక ఉద్యోగం కూడా ఆయనకి ఇస్తామని చెప్పడం జరిగింది. అనేక విధాల అనేక విధాలుగా అల్లు అర్జున్ నేను ఆ కుటుంబానికి సహాయంగా అండగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. సరే, మరి ఇది pavan kalyan గారు లేటుగా చెప్పారని అనుకున్నారేమో కానీ ఈ రోజు అయితే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన మీద మాత్రం pavan kalyan గారు స్పందించారు. మరి రాబోయే రోజుల్లోనైనా బాధ్యతాయుతంగా హీరోలు ఉండాలి అని చెప్పేసి pavan kalyan గారు చెప్పడం జరిగింది. చూద్దాం మరి ఎంతమంది ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంటారో. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.